మొదటి పాయింట్ అండి, ఎటువంటి తేజస్సును వాక్యమైన కుమారుడు వదిలి వచ్చినాడో మనం చూద్దామనండి. మొదటి తిమోతి ఆరు పదహారు, సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు అమరత్వము గలవాడై ఉన్నాడు. మనుష్యులలో ఎవడును ఆయనను చూడలేడు, ఎవడును చూడనేరడు. ఆయనకు ఘనతయు శాశ్వతమైన ప్రభావం కలిగి ఉండునుగాక, ఆమేన్ అని అక్కడ దేవదూతలు అంటున్నారు. మరి అదేవిధంగా ప్రకటన ఒకటి పదమూడు చివరిలో చూసినట్లయితే, ఆ దీపస్తంభముల మధ్యను మనుష్య కుమారుని పోలిన ఒకనిని చూచి తిని అని యోహాను దర్శనంలో ఏం చేశాడు? యోహానుని దూత పరలోక రాజ్యానికి తీసుకెళ్ళిందండి. ఆయనను ఆయన డైరెక్ట్గా చూస్తున్నాడు. అక్కడ మనుష్య కుమారుని పోలిన ఒకనిని చూచినాడంట. ప్రకటన ఒకటి పదమూడు చివర్లో ఆయన తన పాదముల మట్టుకు దిగుచున్న వస్త్రము ధరించుకొని రొమ్మునకు బంగారు దట్టి కట్టుకొని ఉన్నాడు. దేవునికి స్తోత్రం. అటువంటి కుమారుడైన వాక్యము ఎంతో పొజిషన్లో, అంటే చక్కని రాకుమారునిగా అక్కడ సింహాసనమందు కూర్చున్న ఆయన పశువుల పాకలలో పశువుల పాకకు వచ్చినాడు. ఆయన ఏ విధంగా ఉన్నాడంట? పద్నాలుగో వచనంలో, ఆయన తల తల వెంట్రుకలను తెల్లని ఉన్నిని పోలినవై హిమమంతా ధవళముగా ఉన్ననయ. ఆయన నేత్రాలంట అగ్ని జ్వాలలుగా ఉండెను. ఆయన పాదములు కొలిమిలో పుటము వేయబడిన మెరియుచున్న అపరంజితో సమానమై ఉండెను. ఆయన కంఠస్వరం విస్తార జల ప్రవాహము ధ్వని వలె ఉండెను. పదహారు చివర్లో ఆయన నోటి నుండి రెండంచులు గల వాడి అయిన ఖడ్గం ఒకటి బయలు వెళ్ళుచున్నది. అంతేకాకుండా ఆయన ముఖము మహా తేజస్సుతో ప్రకాశించుచున్న సూర్యుని వలె ఉండెను. నేను ఆయనను చూడగానే, యోహాను చెప్తున్నాడు, చచ్చిన వాని వలె ఆయన పాదముల యొద్ద పడి తిని, ఆయన తన కుడి చేతిని నా మీద ఉంచి నాతో ఇట్లా నేను భయపడకుము. పద్దెనిమిదవ వచనంలో, నేను మొదటి వాడను, కడపటి వాడను, జీవించువాడను, మృతుడనైతిని గాని ఇదిగో యుగ యుగములను సజీవుడై ఉన్నాను. మరణం యొక్క పాతాళముల యొక్క తాళపు చెవులు నేను స్వాధీనము చేసుకొని ఉన్నాను అంటున్నాడు. భూలోకంకి వచ్చి ఆ పని చేసి.